Hello friends, Telugu తమ్ముళ్ల పెద్ద పండుగగా చెప్పుకునే టీడీపీ మహానాడుకు వేళయింది. పార్టీ స్థాపించిన తరువాత మొట్టమొదటిసారిగా కడప నగరంలో మహానాడును జరపబోతుంది తెలుగుదేశం పార్టీ. దీనికి సంబంధించిన అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయి. మరికొద్ది గంటల్లోనే ఈ మహానాడు సభలు ప్రారంభం కాబోతున్నాయి. ప్రధానంగా పార్టీ ప్లీనరీ అయినప్పటికీ మహానాడుకి మిగిలిన పార్టీల ప్లీనరీలకి చాలా తేడా ఉంటుందన్నమాట. మొత్తం పార్టీ అధినాయకత్వం నుంచి క్షేత్రస్థాయి కార్యకర్త వరకు కూడా ప్రతి ఒక్కరూ ఇది మా పార్టీ, ఇది మా పండుగ అన్నట్టుగా ఈ తెలుగుదేశం ప్లీనరీని జరుపుతారు. ఎన్టీ రామారావు ఉన్నప్పటి నుంచి కూడా ఈ ప్లీనరీ జరుగుతూనే వస్తుంది. పార్టీ భవిష్యత్ కార్యక్రమాలు, గత ఏడాదిలో వాళ్ళు చేసిన పనులు, దానికి సంబంధించిన రిజల్ట్ ఎలా ఉంది, లోటుపాట్లు ఏంటి, వాటిని ఎలా సవరించుకోవాలి, అలాగే కష్టపడిన కార్యకర్తలకి నాయకులకి ఎలా అభినందనలు తెలపాలి, ప్రజలకు ఎలాంటి హామీలు ఇవ్వాలి, పార్టీ ప్రజల కోసం ఎలా కష్టపడబోతుంది, ఇలాంటి అంశాలకు సంబంధించి కీలక నిర్ణయాలు ఈ ప్లీనరీలో ఉంటూ ఉంటాయి. కొద్ది సంవత్సరాల మినహా దాదాపు ప్రతిసారి కూడా కంటిన్యూస్గా ఈ మహానాడు జరుగుతూనే వస్తుంది. 83లో కావచ్చు, అంటే మొట్టమొదటిసారిగా విజయవాడలో జరిగింది మహానాడు. తర్వాత 88లో జరిగిన ప్లీనరీ అయితే అదొక పెద్ద సంచలనమనే చెప్పాలి. ఆ తర్వాత మళ్ళీ ఇదిగో ఇప్పుడు కడపలో జరగబోతున్న ఈ మహానాడుని చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుంటున్నారు. ఇంతకుముందు అంటే ఈ మధ్య విపక్షంలో ఉన్నప్పుడు ఒంగోలులో జరిగింది కూడా ఒక గేమ్ చేంజర్ మహానాడుగానే చెబుతూ ఉంటారు. పార్టీ విజయానికి అక్కడ పునాదులు పడింది, మరోసారి అధికారంలోకి రావడానికి అని కూడా టీడీపీ నేతలు చెబుతూ ఉంటారు. ఇప్పుడు కడపలో జరగబోతుంది చాలా ప్రత్యేకమైనది. ఎందుకంటే నారా కుటుంబం లేదా టీడీపీ పార్టీ ప్రత్యర్థులుగా భావించే వైఎస్ఆర్ కుటుంబానికి, ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డికి పెట్టని కోటగా ఉన్న ఈ కడపలో, ఎందుకంటే పూర్తి స్థాయిలో స్వీప్ చేసినప్పటికీ కూటమి ప్రభుత్వం కడప మాత్రం వాళ్ళ వశం కాలేదు. ఇక్కడ ఎంపీ కావచ్చు, పులివెందుల ఎమ్మెల్యే కావచ్చు, ఇక్కడ అవినాష్ రెడ్డి, అక్కడ జగన్మోహన్ రెడ్డి ఇద్దరు కూడా కొరకరాని కొయ్యలుగానే ఉన్నారు. ఎలాంటి పరిస్థితుల్లో కడపలో కూడా మేము అడుగు పెట్టగలమని చెప్పడం కోసం ఒక వ్యూహాత్మకంగా ఈ స్థలాన్నే ఎంచుకుంది తెలుగుదేశం పార్టీ మహానాడు కోసం. అలాగే పార్టీకి సంబంధించిన ఒక ట్రాన్సిషన్ అంటే యువ నాయకత్వానికి పెద్దపీట వేయబోతున్నారు. ఇప్పటికే పార్టీలో కీలక నిర్ణయాలన్నీ కూడా లోకేష్ చూస్తున్నారు. అంటే చంద్రబాబు నాయుడు వయసు దృష్ట్యా, ఆయనకు ఉన్నటువంటి బాధ్యతల దృష్ట్యా, అంటే ముఖ్యమంత్రిగా ఆయన మీద పార్టీ పరమైన భారం కూడా పడకుండా ఉండడానికి కీలక నిర్ణయాలన్నీ కూడా లోకేష్ తీసుకుంటున్నారు. అయితే అది ఇంతవరకు కూడా అంతర్గతంగానే ఉంది. కానీ ఇప్పుడు అధికారికంగా ఆయన పార్టీలో ఎంత ముఖ్యంగా ఉంటున్నారు, చిన్నబాసు పెద్దబాసుగా ఎలా మారబోతున్నారు అనేది మహానాడు ప్రజలందరికీ కూడా చెప్పబోతుంది. దీనికి సంబంధించిన పూర్తి ఎజెండా అంటే ఈ 6 సూత్రాలు లేదా 6 ప్రతిపాదనలతో మహానాడు జరగబోతుంది. దానికి సంబంధించిన ఎజెండా అంతా కూడా లోకేష్ డిజైన్ చేశారని టీడీపీ చెబుతుంది. అందులో చాలా కీలకమైన నిర్ణయాలు ఉన్నాయి. మహిళలకు పెద్దపీట వేయడం, బలహీన వర్గాలకి లేదా పేద వర్గాలకి చేయూత ఇవ్వడం, అలాగే రైతులకు వ్యవసాయంలో ఆధునికత జోడించేలాగా కొన్ని నిర్ణయాలు, యువగళం అంటే యువతకు ప్రాధాన్యత ఇవ్వడం, ఇలాంటి చాలా కీలకమైనటువంటి నిర్ణయాలతోటి ఈ mahanadu జరగబోతుంది. అలాగే తెలుగుని వీలైనంత ఎక్కువగా అంటే మరింత విశ్వ విఖ్యాత స్థాయికి తీసుకువెళ్ళడం, ఎక్కడెక్కడో ఉన్న తెలుగు వాళ్ళని ఏకం చేయడం, వాళ్ళని పార్టీ వైపు ఆకర్షించడం, ఇలా చాలా కీలకమైన నిర్ణయాలు తీసుకోబోతున్నారు. ముఖ్యంగా 6 మెయిన్ పాయింట్స్ తోటి ఈ మహానాడు జరగబోతుందని చెప్తున్నారు. ప్రధానంగా మొదటి రోజు పార్టీకి సంబంధించిన సంస్థాగత నాయకులు ఎవరైతే ఉన్నారో, కీలకమైన నేతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సంబంధించిన మీటింగ్స్ ఉంటాయి, వాళ్ళ అభిప్రాయాలు తీసుకుంటారు. రెండవ రోజు అంటే మే 28న పార్టీ వ్యవస్థాపక అప్పట్లో అధ్యక్షుడిగా ఉన్న అప్పట్లో నందమూరి తారక రామారావు ఆయన జన్మదినం కాబట్టి ఆయనకు నివాళులు అర్పిస్తారు, దానికి సంబంధించిన ప్రసంగాలు ఉంటాయి. ఇక మూడో రోజున అంటే మే 29న అత్యంత కీలకమైన రోజు. ఆ రోజున చాలా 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 ముఖ్యమైనటువంటి ఒక భారీ బహిరంగ సభ జరగబోతుంది. 5 లక్షల మంది కార్యకర్తలతో ఇక్కడ ఈ సభ జరగబోతుందని టీడీపీ చెప్తుంది. వాళ్ళందరినీ ఉద్దేశించి నాయకులు ప్రసంగించబోతున్నారు. ఇది ఒక రికార్డుగా ఉండిపోవాలని కూడా వాళ్ళు భావిస్తున్నారు. ఇక అదే విధంగా ఇక్కడ ఈ పండుగ అంటే టీడీపీ పాయింట్ ఆఫ్ వ్యూలో చెప్పాలంటే పండుగగానే చెప్పాలి దీన్ని. ఈ పసుపు పండుగకి వచ్చే ఆహుతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కోసం, అతిథుల కోసం చాలా చాలా భారీ స్థాయిలో వంటలు ఏర్పాటు చేస్తున్నారు. రకరకాల సాంస్కృతిక కార్యక్రమాలు చేయబోతున్నారు. ఇవన్నీ కూడా ఒక భారీ స్థాయిలోనే అంటే ఇప్పుడు మళ్ళీ అధికారంలోకి వచ్చిన తర్వాత పార్టీ దాదాపు అయిపోయింది, ఇంకా మళ్ళీ కోలుకోవడం కష్టమని అందరూ భావిస్తున్న సమయంలో చాలా బూమరాంగ్లాగా అధికారంలోకి వచ్చింది కాబట్టి తెలుగుదేశం పార్టీ ఆ విజయాన్ని మరోసారి గుర్తు చేసేలాగా ఈ మహానాడు జరపాలని వీళ్ళు ప్లాన్ చేస్తున్నారు. మరి ఆ విధంగానే అన్ని రకాల ఏర్పాట్లు చేశారు. కడప నగరానికి ఎగ్జాక్ట్గా 7 కిలోమీటర్ల దూరంలో అంటే కడప శివార్లలో ఈ మహానాడు వేదికను ఏర్పాటు చేశారు. కాస్త వాతావరణ సూచనలు భయపెడుతున్నాయి, అయినప్పటికీ కూడా చాలా సక్సెస్ అవుతుంది మహానాడు అని తెలుగుదేశం అధినాయకత్వం ఎంతో ఆశతో ఉంది. ఇప్పటికే ఎక్కడెక్కడి నుంచో కార్యకర్తలు, నాయకులు బయలుదేరి వస్తున్నారు. ఈ 3 రోజుల పాటు మాత్రం తెలుగు తమ్ముళ్ళకి ఇదంతా ఒక పెద్ద సంబరంగానే చెప్పాలి. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి ABP Desam.